ఏ యోగి తన మనసును సూత్రాత్మ స్వరూపమైన బ్రహ్మముపై స్థిరము చేస్తాడో అతడు అవ్యక్త బ్రహ్మము అయిన నారాయణుని పరమోత్కృష్టమైన ప్రాకామ్య సిద్ధిని పొందుతాడు. ఏ యోగి త్రిగుణాత్మకమైన మాయపై ఆధిపత్యము గల కాలస్వరూపుడైన విష్ణు భగవానునిపై సంయమనము చేసి చిత్తమును ధారణ చేస్తాడో అతడికి ఈశ్వత్వ సిద్ధి ప్రాప్తిస్తుంది. ఆ సిద్ధి ప్రాప్తించుటచే అతడు సమస్త జీవ సమూహములపై అనగా సమస్త ప్రాణుల శరీరములపై ఆధిపత్యము సంపాదిస్తాడు. అహేతుక కరుణాభావముతో ఏ యోగి నారాయణునిపై మనస్సు నిలిపి భగవానుని వలె కర్తృత్వ భావము లేకుండా సాధన చేస్తాడో అతడికి వశిత్వమను సిద్ధి ప్రాప్తిస్తుంది. ఈ విధంగా భగవానుని నిర్గుణ సచ్చిదానంద పరబ్రహ్మ రూపమును తన నిర్మల పవిత్ర మనసులో సంయమనం చేసి ధారణ ధ్యాన సమాధి పొందిన యోగికి ప్రాకామ్య సిద్ధి లభిస్తుంది. ఈ సిద్ధి లభించుటచే కోరికలు సంపూర్ణంగా తీరిపోతాయి. అవి విశేషము కూడా కావచ్చును. భగవానుని యొక్క ధర్మమయ శుద్ధ స్వరూపమును శుక్రాత్మకతతో పరిపూర్ణమైన సచ్చిదానంద స్వరూపమును ధారణ చేయు యోగి జనన మరణ క్షుధ తృష్ణ శోక మోహ రూప శారీరక ధర్మముల నుండి విముక్తుడై పవిత్రమవుతాడు. ఏ యోగి సుషుమ్న నాళంలో నున్న సూక్ష్మ అంతరాకాశంలో గల ప్రాణరూప పరమాత్మునిపై మనస్సును స్థిరము చేసి అనాహత నాదమును వింటాడో అతడికి దూర శ్రవణ సిద్ధి కలుగుతుంది. ఆ అంతరాకాశమునందు ధారణ చేయుటచే అర్థము చేసుకొనగలడు. నేత్రములకు సూర్యునితో మరియు సూర్యరూప నేత్రములకు గోలోకముతో సంబంధము కలదు. ఆ సంబంధము యొక్క సంయోగ రూపమైన బ్రహ్మనాడి సుషుమ్నా ద్వారంలో భగవానుని సూర్య రూపంలో ధారణ చేయు సూక్ష్మదర్శి అయిన సిద్ధ యోగికి దూరదర్శనము చేసే సామర్థ్యము సిద్ధిస్తుంది. ఆ శక్తితో అతడు విశ్వంలోని సూక్ష్మ పదార్థములను కూడా తన దివ్యదృష్టితో చూడగలడు. దేహమును స్థిరము చేసి ప్రాణవాయువును సుషుమ్నా నాళమునందు గల హృదయకమలంలో నిరోధించుట వలన యోగికి మనోజయ సిద్ధించును. ఆ సిద్ధి బలంతో యోగి మనసు ఎక్కడికి వెళితే శరీరము కూడా అక్కడకు చేరగలుగుతుంది. భగవానుని వివిధ రూపములపై సంయమం చేసి యోగి తన యోగ బలంతో తను కోరిన రూపమును పొందగలడు. యోగికి పరకాయ ప్రవేశము చేయవలెనని కోరిక ఉంటే సుషుమ్నా మార్గము నుండి మనః ప్రాణములను భ్రూమధ్యమున గల ఆజ్ఞాచక్రమునకు తెచ్చి సంయమశక్తి ద్వారా రెండవ శరీరంలో తన ఆత్మను ప్రబలంగా భావించి తన దేహము నుండి ప్రాణవాయువును సూక్ష్మ శరీరంతో పాటు వెలికి తెచ్చి భ్రమరము మాదిరి అన్య శరీరంలో ప్రవేశించగలడు.
యోగికి శరీరము త్యజించవలెననెడి కోరిక కలిగినప్పుడు మహాబంధము వేసి మూలబంధము ద్వారా పశ్చిమ మార్గమైన సుషుమ్న యందు మూలాధారము మొదలు షట్చక్రమును దాటి మనఃప్రాణములను బ్రహ్మరంధ్రము వరకు తెచ్చి స్థూల పంచమహాభూతములను నష్టము కావించి బ్రహ్మములో లయమవుతాడు. అనగా సహస్రారమును పగలగొట్టుకుని పరబ్రహ్మములో లీనమవుతాడు. యోగికి దేవతల విహార స్థానమునందు క్రీడించవలెనను కోరిక కలిగినప్పుడు భగవానుని గుణములైన శుద్ధ సాత్విక భావమును మనసునందు నిలుపుకొని సాధన చేయుటచే దేవతా స్త్రీలు అతడి సన్మానార్థం విమానంతో పాటు ప్రత్యక్షమవుతారు. ఏ మహాత్ముడైన యోగి పరాయణుడు భగవానుని సత్యస్వరూపమునందు మనస్సును స్థిరము చేసి సదా భగవానుని ధ్యానిస్తూ ఉంటాడో అతడు తన సిద్ధ స్థిరబుద్ధి ద్వారా చేసిన సంకల్పములు వెంటనే సిద్ధిస్తాయి. ఏ యోగి తన తపోబలముతో ఈశ్వరుని ఐశ్వర్యమైన ఈశ్వరత్వమును ప్రాప్తించుకుంటాడో అతడి ఆజ్ఞను భగవానుని ఆజ్ఞతో సమానంగా భావించి ఈ బ్రహ్మాండంలో ఎవరూ దానిని ఉల్లంఘించరు. ఏ యోగి తన సాధనా బలంతో శుద్ధ సత్వమును ఆశ్రయించి ధారణ, ధ్యాన, సమాధి లేక సంయమ శక్తిని ప్రాప్తించుకుంటాడో అటువంటి పరమభక్తుడైన యోగి యొక్క బుద్ధి సహజంగా త్రికాలదర్శి అవుతుంది. దాని ద్వారా అతడు జన్మ మృత్యువులను గురించిన జ్ఞానమును, భూత భవిష్యత్ వర్తమాన కాలముల గురించిన జ్ఞానమును చక్కగా తెలుసుకొనగలడు. ఏ యోగికి యోగ సాధనము ద్వారా సిద్ధి ప్రాప్తించి భగవానుని అనుగ్రహము ద్వారా శరీర, ఇంద్రియ, మనః ప్రాణములకు దివ్య భావ ప్రాప్తి కలుగుతుందో అతడి దివ్య శరీరమును అగ్ని వంటి భౌతిక పదార్థములు నాశనము చేయలేవు. యోగ సాధన ద్వారా భగవానుని ఉపాసించే ముని జనులకు ధారణ, ధ్యాన, సమాధి మరియు సంయమ రూప యోగ ధారణ ద్వారా పైన ఉదాహ ఉదాహరించిన సమస్త సిద్ధులు సంపూర్ణంగా ప్రాప్తిస్తాయి. ఇందులో సందేహమే లేదు. ఏ యోగి యొక్క మనసు సర్వోత్తమ సాధన ద్వారా భగవానుని యందు లగ్నమవుతుందో అతడికి ఈ సిద్ధులన్నీ అంతరాయములుగా, విఘ్నములుగా చెప్పబడ్డాయి. ఇంతకు ముందు చెప్పబడిన కల్పిత సిద్ధులన్నీ సమాధి ద్వారా యోగికి సహజంగా ప్రాప్తిస్తాయి. కానీ యోగము యొక్క చరమ ఉద్దేశము దివ్య బ్రహ్మ జ్ఞానమును మరియు ముక్తిని పొందుట అయి ఉన్నది. ఈ సిద్ధులు బ్రహ్మజ్ఞాన ప్రాప్తికి నిదర్శనములు. వీటి యందు ఆసక్తిని చూపితే అవి బాధాకరములు అవుతాయి. అందువలన ఇవి విఘ్నములుగా చెప్పబడ్డాయి.